ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం టీచింగ్ డైరీ ఎలా రాయాలో చూద్దాం. ఏపీఎస్సిఆర్టీ వారు మనకి టీచర్స్ డైరీ రాయటానికి కొన్ని టెంప్లెట్స్, కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. ఆ సూచనలు ఫాలో అవుతూ ఎలా రాయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒకసారి సూచనలు చూద్దాం. Teacher's diary is individual book maintained by all the teachers in school. Teachers diary అనేది పాఠశాలలోని ఉపాధ్యాయులందరిచే నిర్వహించబడే వ్యక్తిగత పుస్తకం. To record critical observations that they observed in the classroom. తరగతి గదిలో టీచర్స్ గమనించిన క్లిష్టమైన పరిశీలనలను రికార్డ్ చేయడానికి. This is one of the integral records that teachers have to maintain regularly to keep track of learning experiences in the classroom. తరగతి గదిలో అభ్యాస అనుభవాలను ట్రాక్ చేయడానికి ఉపాధ్యాయులు క్రమం తప్పకుండా నిర్వహించాల్సిన సమగ్ర రికార్డుల్లో ఇది ఒకటి. నెక్స్ట్ ఆబ్జెక్టివ్స్ ఏమున్నాయి? Keep track of students participation and reflection in the classroom. తరగతి గదిలో విద్యార్థుల భాగస్వామ్యాన్ని మరియు ప్రతిబింబాన్ని ట్రాక్ చేయడానికి. Record ideas and events of all the classroom activities so as to reflect on them later. అన్ని తరగతి గది కార్యకలాపాల ఆలోచనలు మరియు ఈవెంట్లను రికార్డ్ చేయడానికి, తద్వారా వాటిని తర్వాత ప్రతిబింబించడం. Next time line. ఇక్కడ చూడండి, టైం లైన్ అంత క్రితం అయితే మనం టీచర్స్ డైరీ రాసిన తర్వాత హెడ్ మాస్టర్తో సంతకం పెట్టించుకుని క్లాస్ రూమ్కి వెళ్ళి మనం బోధించడం జరిగేది. కానీ ఇప్పుడు ఇచ్చిన ఈ సూచన ప్రకారం అయితే మనం లెసన్ మొత్తం క్లాస్ రూమ్లోకి వెళ్ళి బోధించిన తర్వాత నెక్స్ట్ టీచర్ డైరీ రాసి అప్పుడు హెచ్ఎంతో సైన్ పెట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Teacher's diary is written after completion of each instructional day. ప్రతి బోధనా దినం పూర్తయిన తర్వాత ఉపాధ్యాయుల డైరీ రాయబడుతుంది. Next thinking to be include in diary. ఏమేమి డైరీలో ఇంక్లూడ్ చేయాలో చూద్దాం. Reflections and challenges specific to class as a whole or any student. Innovative ideas, creative questions, smart responses of students may be recorded. తరగతి మొత్తం లేదా ఏదైనా విద్యార్థికి సంబంధించిన ప్రతిబింబాలు మరియు సవాళ్లు, ఇన్నోవేటివ్ ఐడియాలు, క్రియేటివ్ ప్రశ్నలు, విద్యార్థుల స్మార్ట్ రెస్పాన్సెస్ రికార్డ్ చేయవచ్చు. Details of students participation, any accomplishments, students needs, steps for any remedial classes if required, etcetera. అంటే విద్యార్థుల భాగస్వామ్య వివరాలు, ఏవైనా విజయాలు, విద్యార్థుల అవసరాలు, అవసరమైతే ఏవైనా పరిష్కార తరగతులకు సంబంధించిన దశలు మొదలైనవి. Integration of arts, crafts, play based pedagogy. కళ, క్రాఫ్ట్, ప్లే ఆధారిత బోధనాశాస్త్రం యొక్క ఏకీకరణ. Additional notes on contemporary knowledge related to the topic. అంశానికి సంబంధించిన సమకాలీన పరిజ్ఞానంపై అదనపు గమనికలు. Next teacher guidelines. Teacher has to maintain a separate personal book for writing the teacher's diary. ఉపాధ్యాయుని డైరీని రాయడానికి ఉపాధ్యాయులు ప్రత్యేక వ్యక్తిగత పుస్తకాన్ని నిర్వహిస్తాం. At the end of Every instructional day teachers have to write headlines అంటే హైలైట్స్ ఆఫ్ the day. ప్రతి బోధనా దిన ముగింపులో ఉపాధ్యాయులు రోజులోని ముఖ్యాంశాలు రాయవలసి ఉంటుంది. While reading newspapers, magazines, watching TV programs, note any relevant information to the subject taught. వార్తాపత్రికలు, మ్యాగజైన్లను చదువుతున్నప్పుడు, టీవీ కార్యక్రమాలు చూస్తున్నప్పుడు బోధించిన సబ్జెక్టుకు సంబంధించిన ఏవైనా సమాచారాన్ని మనం గమనించినట్లయితే దాని విద్యార్థులకు బోధించాలి, డైరీలో రాయాలి. While writing the diary, teachers have to follow the template given below. Diary రాసేటప్పుడు ఉపాధ్యాయుల కింద ఇచ్చిన మూసను మనం అనుసరించవలసి ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన టెంప్లెట్ ఏంటంటే date, subject, class, period number, event లేదా topic, observations and challenges, class, child specific of any, if any, plan of action for next class, next remarks. Example నేను రాసినటువంటి టీచర్ డైరీ అండి ఇది. డేటు 5/7/2022, సబ్జెక్ట్ వచ్చి social studies, class 6th class, period first period, topic. First మనం ఈ 4 వీక్స్ కూడా రెడీనెస్ ప్రోగ్రామ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ 10 మినిట్స్ రెడీనెస్ అంటే రెడీనెస్ అంటే ముందు తరగతిలో ఉన్నటువంటి కీలక పదాలు, వాటి మీద అటువంటి పిల్లల యొక్క అభిప్రాయాలు మనం సేకరించుకోవడం, ఇలాగా వాళ్ళ యొక్క డౌట్స్ అని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అవన్నీ జరుగుతాయి. దాని రెడీనెస్ ప్రోగ్రామ్, దానిలో 10 మినిట్స్ మనం ఉపయోగిస్తాం. నెక్స్ట్ మనం క్లాసు ఇదే నెలలో మనకి ఫస్ట్ పాఠం అయిపోవాలి, మన సబ్జెక్ట్ సోషల్ స్టడీస్లో సంబంధించి ఫస్ట్ పాఠం అయిపోవాలి. కాబట్టి our earth in the solar system. ఇక్కడ challenges classes specific if any అంటే student learn about celestial bodies chart, మనం చార్ట్ గీస్తాం, పిల్లలు అవగాహన చేసుకుంటారు. అయితే ఇక్కడ స్పెసిఫిక్ ఛాలెంజెస్ అయితే ఏమిలో they did not face any challenges. Next plan of action for next class ఉంది. నేనైతే ఇక్కడ I will explain about the sun and planets. Next remarks. ఇది ఫస్ట్ పీరియడ్ అయిపోయింది. నెక్స్ట్ పీరియడ్ సోషల్ 8th class, ఇక్కడ రెడీనెస్ ప్రోగ్రామ్ ఉంటుంది. నెక్స్ట్ క్లాస్ పాఠం వచ్చేసి resources. Students learn about utility and value. I will explain about types of resources, ఇది రాస్తాను. నెక్స్ట్ ఇక్కడ రిమార్క్స్లో students ask more innovative questions and I explain all. Students అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం ఆన్సర్స్ జరిగింది. Next social studies 7th class third period. ఇప్పుడు రెడీనెస్ ప్రోగ్రామ్ అన్ని క్లాసెస్కి మనం ఫస్ట్ 10 మినిట్స్ రెడీనెస్ ప్రోగ్రామ్ చెప్తాము. ఇక్కడ 7th క్లాస్లో lesson, first lesson the universe and the earth. ఇక్కడ challenges, students learn about the range of universe in infinity, అంటే యూనివర్స్ అనేది అనంతమైనదని విద్యార్థులు గ్రహిస్తారు. Some students are some face some problems. I will explain about big bang theory, దీని గురించి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ క్లాస్ ఇదే రోజు అంటే మనకి 8 పీరియడ్స్ ఉంటాయి కాబట్టి next class 6th class subject వచ్చి English, period number 5th period. ఆ టాపిక్ వచ్చి clever Tenali Ramakrishna. Next readiness program చెప్తాం.
Period number 5 topic event clever Tenali Ramakrishna. దీంతోపాటు రెడీనెస్ ప్రోగ్రామ్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి 10 minutes అది ఉంటుంది. Next students tell some stories of Tenali Ramakrishna. Tenali రామకృష్ణకు సంబంధించిన కొన్ని స్టోరీస్ విద్యార్థుల చేత మనం చెప్పిస్తాం, వాళ్ళు అవగాహన చేసుకుంటారు. Next I will explain next story. అంటే అదే లెసన్లో నెక్స్ట్ పాఠం ఏం జరిగింది అనేది అది రాస్తాం. Next 7th class English 6th period readiness programme. పాఠం పేరు painted house friendly chicken and me. Students listen very interest and wrote some meanings. I will explain about next part of the lesson. Next 4th క్లాస్కి EVS 4th period family readiness. Family చెప్తాము ఆ పాఠం readiness programme. Student learn about family relations. Next I will explain about joint family. Next మనకి 7th 8th పీరియడ్స్లో నేను 5th and plus 3rd classes కలిసేసి we love reading అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. Students read some interesting story books. Next అయిపోయిందండి ఈ రోజుకి 8 పీరియడ్స్. ఇక్కడ నా name signature of the teacher Botla Sivanagaraji. Next signature of the HM. ఇక్కడ నేనే హెచ్ఎం కాబట్టి ఇది నా సైను. ఈ వీడియో అంతా ఆశాంతం మీరు చూశారు అంటే ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది కాబట్టి నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching to all.